జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన SP హర్షవర్ధన్ గారికి, అలాగే డిఎఫ్ఓ సందీప్ గారికి, వారికి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ కూడా, ఎఫ్ఆర్ఓస్ కానీ బీట్ ఆఫీసర్స్ అందరూ ఎవరెవరైతే ఉన్నారో వారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర ప్రజలకు, అలాగే మనకి ఇక్కడ 2018లో పనిచేసి చనిపోయి విధి నిర్వహణలో చనిపోయిన అశోక్ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మనం వందే మాతరం గేయంతో మనం ప్రారంభించుకున్నాం. మనం చూస్తే వందే మాతరం గేయంలోనే మనం సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం ఇవన్నీ చూస్తే మంచి వాటర్ ఉండాలంటారు, అలాగే మంచి ఫలాలు ఉండాలి, సస్యశ్యామలం మంచి అగ్రికల్చర్ పండాలి, సో మలయజ శీతలం మంచి బ్రీజెస్ ఉండాలి, గాలులు ఉండాలి. సో ఇవన్నీ ఉండాలంటే ముందు ప్రకృతి అన్నది చక్కగా ఉండాలి, ఆ పర్యావరణ సమతుల్యత అన్నది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో మన కడప జిల్లాకి వస్తే నేను ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు కడప జిల్లాలో ఇంత ఫారెస్ట్ ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కడప నాకు తెలిసి మన రాష్ట్రంలో ఏ జిల్లా హెడ్ క్వార్టర్స్లోనైనా ఒక 5-10 కిలోమీటర్ల దూరంలోనే మనకి కొండలు ఫారెస్ట్ ఉంటుందని అంటే అది ఒక కడప జిల్లా అని చెప్పి నేను గర్విస్తున్నాను అనమాట. అంత మంచి జిల్లా. అంటే ఇంత ఫారెస్ట్ 35% మనం మెయింటైన్ చేయగలుగుతున్నాము అంటే అది మీ కృషి. మీరందరూ కూడా ఎక్కడ కూడా మన ఫారెస్ట్ ఎక్కడ కూడా మనకు డివేట్ కాకూడదు, మన ఫారెస్ట్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, భవిష్యత్ తరాల వారికి మనం ఒక సుస్థిర అభివృద్ధి అంటాం అనమాట. అంటే మనం meeting the current needs of the people without compromising the needs of future. అంటే భవిష్యత్ తరాల వారి అవసరాలు కాంప్రమైజ్ కాకుండా ప్రస్తుత తరాల వారి అవసరాలు తీర్చుకోవటమే మన సుస్థిర అభివృద్ధి అనమాట. అది మనం చెయ్యాలి అని అంటే దానికి ప్రధానమైన కారణం మన అటవీ వనరుల సంరక్షణ. అటువంటి సంరక్షణ బాధ్యతను చక్కగా చేపడుతున్న మన డిఎఫ్ఓ సందీప్ గారికి, వారు వెనుకున్న సిబ్బందికి, డిఎఫ్ఓలకి, సబ్ డిఎఫ్ఓలకి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచే చూస్తున్నాను. మన డిఎఫ్ఓ గారి గురించి నేను ఈ సందర్భంలో ప్రత్యేకంగా చెప్పాలి. అంటే నేను చాలా జిల్లాల్లో చేశాను, కానీ ఆయన ఆర్గనైజేషన్ ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా మనం ఈ విధంగా చేస్తే మనకి మన ఫారెస్ట్ అన్నది ప్రిజర్వ్ చేస్తాము, మన ఎక్స్టెంట్ అన్నది పెరుగుతుంది అని చెప్పి అన్నిటినీ కూడా చాలా సమర్థవంతంగా అందరినీ కలుపుకుంటూ అందరితోటి సమన్వయం చేసుకుంటూ సో ఆయన చాలా చక్కగా విధి నిర్వహిస్తున్నారు. అందుకు నేను మన డిఎఫ్ఓ సందీప్ గారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అయితే ఈ విధి నిర్వహణలో ఇందాక మా హర్షవర్ధన్ గారు చెప్పారు, ఒక్కొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి 3000 నుంచి 3500 హెక్టార్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకన్నా క్రిమినల్స్ కానీ తప్పు చేసే వాళ్ళు కానీ ఇంకా స్పీడ్గా ఆలోచిస్తున్నారు. మనకి ఈ మధ్యన దురదృష్టవశాత్తు ఏంటంటే సినిమాల్లో కూడా స్మగ్లర్స్ హీరోలుగా చూపిస్తున్నారు. అంటే ఆలోచన ధోరణి మారిపోయింది. నేను మొన్న ఉపరాష్ట్రపతి గారు, మన మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు వచ్చినప్పుడు కూడా అదే చెప్పాను. సార్, అటువంటి వాటికి మనము, అంటే ఇది కాంట్రవర్సీ అవ్వటం కోసం కాదు, అవగాహన కోసం నేను చెప్తున్నాను. సో సమాజంలో ఎటువంటి మనం మెసేజ్ ఇస్తున్నాం, అటువంటి వాళ్ళకి మనము అటువంటి వాటిని ఎంకరేజ్ చేస్తే ఇప్పుడున్న తరం కూడా, ఇప్పుడున్న పిల్లలు కూడా ఓహో స్మగ్లింగ్ చేస్తే మనం హీరో అవుతాం, మనం ఇటువంటి యాక్టివిటీస్ చేస్తే మనము గొప్పగా అవుతాం, తగ్గేది లేదని చెప్పి ఇటువంటి మేనరిజమ్స్ అన్నీ మనం చెయ్యొచ్చు. సో ఇటువంటి ఆలోచనలన్నీ కూడా కొన్ని మాధ్యమాల ద్వారా, కొన్ని సమాచారాల ద్వారా వెళ్తున్నాయి. బట్ సమాజంలో ఇప్పుడే కాదు, మనం ఎప్పటి నుంచో మన మహాభారతం, రామాయణ కాలం నుంచి చూస్తే మంచి చెడు ఎప్పుడు పక్క పక్కనే ఉంటుంది. అది ఎప్పుడు కూడా మనం పూర్తిగా మంచి ఉంటుంది, పూర్తిగా చెడు ఉంటుందని ఎక్కడ మనం చెప్పలేం. ఈ రెండు పక్క పక్కనే ట్రావెల్ చేస్తూ ఉంటాయి, ఏ యుగంలోనైనా ఏ కాలంలోనైనా. సో ఇప్పుడు మన పాత్ర ఏంటంటే మనం మంచి వైపు ఉన్నాం కాబట్టి ఆ మంచి ప్రిజర్వ్ చేసే పాత్ర మనం తీసుకుందాం. ఆ తీసుకునే క్రమంలో ఇందాక మన సందీప్ గారు చెప్పినట్టుగా మనం రిస్క్ తీసుకోవాలి. బట్ ఆ రిస్క్ అన్నది ఏంటంటే not at the compromise of our life. అది మన ప్రాణ నష్టం లేకుండా సమర్థవంతంగా చేయాలి. నేను అందుకే మొన్న మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టినప్పుడు, సార్ ఇలా మన స్మగ్లింగ్ పట్టుకోగానే నేను ఎఫ్ఆర్ఓస్ని అడిగాను, మీరు ఎలా పట్టుకున్నారు అంటే, అది ఎందుకు అడిగానంటే మీకున్న సపోర్ట్ ఏంటి, మీరు ఎంతమంది వెళ్ళారు, అక్కడ ఎంతమంది అటుపక్క ఆపోజిట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూస్తే ఓకే మన స్టాఫ్ యొక్క స్ట్రెంగ్త్ మనకు తెలుస్తుంది అనమాట. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే మన ఎఫ్ఆర్ఓస్ కానీ మన సబ్ డిఎఫ్ఓ కానీ చాకచక్యంగా మంచిగా ప్లాన్ చేసి ముందు నుంచి ఇంటెలిజెన్స్ పెట్టుకొని వాళ్ళని ట్రాక్ చేసి అక్కడ వాళ్ళు 5 మంది ఉంటే మనం 10 మంది ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుని అప్పుడు వాళ్ళని పట్టుకోగలిగాం. అవునా కాదా? ఆ గోపవరం కానీ ఆ రోజు నాకు చెప్పిన ఎగ్జాంపుల్స్ కడప అంటే అక్కడ చాలా అవసరం. అక్కడ సినిమాలో చూపించినట్టుగా నేను ఒక్కడనే వెళ్ళి నేను అందరినీ క్యాచ్ చేస్తాను, అవన్నీ ఓన్లీ రాసుకోవటానికి చూపించడానికి వీడియోలు తీయించడానికి అవుతుంది తప్ప ప్రాక్టికల్గా కుదరదు. ఎందుకంటే ఇప్పుడు జనాల ఆలోచన ఎక్సెంట్రిక్గా ఉంది. ఇందాక నేను ఎస్పీ గారు డిఎఫ్ఓ గారు అదే మాట్లాడుకుంటున్నాం. అసహనం పెరిగిపోతుంది, ఓపిక లేదు. ఏదైనా మనం ఒక మాట మాట్లాడితే వెంటనే ఇంకో 2-3 మాటలు మాట్లాడటం, మనుషుల మీదకి రావటం, ఇదంతా ఎక్కువ అవుతుంది. అవునా కాదా? సో ఇటువంటి ధోరణి ఉండేటప్పుడు కూడా మన అవతల వ్యక్తి యొక్క మానసిక ప్రవర్తనకి, అవతల యొక్క వాళ్ళ బిహేవియర్కి తగినట్టుగా మనం కూడా బిహేవ్ చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఒక మధ్యప్రదేశ్లో ఒక IPS officer, young IPS officer, మీరు పేపర్లో కూడా చదివి ఉంటారు, సమ్ 4-5 years back ఒక శాండ్ని తీసుకుని వెళ్తున్నాడు. ఎండగా ఉంది, సో వెల్ కంక్లూడ్. సో శాండ్ని తీసుకుని వెళ్తున్నాడు, లారీ ట్రాక్టర్ తోటి తీసుకుని వెళ్తున్నాడు. ఈయనేమో దాన్ని ఆపడం కోసం డ్రైవర్ తోటి ఆర్గ్యూ చేయడం స్టార్ట్ చేశారనమాట, పట్టుకోవటం. ఇతను మంచి ఇంటెన్షన్ తోటి వెళ్ళాడు, కానీ డ్రైవర్కి ఆడు ఎక్సెంట్రిక్ ఫెలో, వాడికి పేషెన్స్ ఉండదు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ వాల్యూ తెలీదు, యూనిఫామ్కున్న విలువ తెలీదు. సో ఏం చేశాడు, నువ్వు నన్ను అడిగేది ఏంటో, నా వెనకతలు ఎవరో సపోర్ట్ ఉంది, పెద్ద మనుషుల సపోర్ట్ ఉందని చెప్పి ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీదకి బండి తీసేశాడు. చూడండి. సో అక్కడేంటి, ఒక లారీనో ట్రాక్టర్ వేసుకో శాండ్ మైన్ కంట్రోల్ చేద్దాం అన్నది మన ప్లాన్, కానీ అట్ what cost, అవును కాదా? సో ఇటువంటివి అనమాట. అంటే ఎక్కడ మనం ఏ విధంగా ప్రవర్తించాలన్నది మన డ్యూటీలు కూడా మన ట్రైనింగ్లు కూడా అదే నేర్పిస్తారు, కానీ ప్రాక్టికల్గా కూడా అది మనం నేర్చుకోవాలి. సో యాజ్ కలెక్టర్గా నేను సందీప్ కానీ మీ డిపార్ట్మెంట్ కానీ మీకు ఎటువంటి మోడర్న్ ఎక్విప్మెంట్స్ కావాలన్నా, మీకు ఎటువంటి ఎక్కడైనా సెల్ టవర్స్ కావాలన్నా, మీకు ఏదైనా కావాలంటే నేను ఎస్పీ గారు కోఆర్డినేట్ చేసి అవన్నీ కూడా మీకు అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీకు చెప్తున్నాను. సో that ఏంటంటే మనం ఇంకా స్మార్ట్గా ఉండాలి, టెక్నాలజీని ఉపయోగించుకోవాలి, వాళ్ళకన్నా మనం ఇంకొంచెం ఒక అడుగు ముందుకు వెళ్ళాలి. సో ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీరు ఏర్పాటు చేసుకోవడానికి మీరు కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టుకుంటారు, లేకపోతే ఒక నెట్వర్క్ సిస్టమ్ పెట్టుకుంటారు అన్నది మీరు ఆలోచించి మీ వైపు నుంచి మీరు, నా వైపు నుంచి ఎస్పీ గారి వైపు నుంచి ఏమైనా సపోర్ట్ కావాలంటే అవన్నీ చేస్తాం. సో దాని ప్రకారం మనం ఇంకా చాకచక్యంగా ఉండి అవతల వాళ్ళకి మెసేజ్ అన్నది మనం బలంగా ఇవ్వాలి. ఇచ్చే క్రమంలో నేను మరొకసారి నొక్కి వక్కని చెప్తున్నాను, మనం ఎక్కడా కూడా మన లైఫ్ని రిస్క్ పెట్టొద్దు. ఎందుకంటే మన మీద ఆధారపడి మన కుటుంబ సభ్యులు ఉంటారు, మన బంధుమిత్ర గణం ఉంటుంది. మనం చేసే కొన్ని కొన్ని అనాలోచిత పనుల వల్ల ఏంటంటే మొత్తం కుటుంబం అంతా కూడా రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఉద్యోగం బాధ్యతతో మనం జవాబుదారితనంతో నిర్వహిద్దాం. అట్ the same time మన లైఫ్ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకుందాం. సో అయితే ఈరోజు ఈ కార్యక్రమం దాన్ని బ్యాక్గ్రౌండ్ అది చెప్పారు. నాకు కూడా నేను చాలా జిల్లాలో చేశాను, కానీ నేను ఫస్ట్ టైం ఈ కార్యక్రమం అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే మాకు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఉంటుంది, అక్టోబర్ 21 ఉంటుంది. అది అటెండ్ అయ్యాం, కానీ ఇప్పుడు కూడా సెప్టెంబర్ 11 అన్నది నేను ఇదే ఫస్ట్ టైం అటెండ్ అవడం. సో నాకు కూడా దీని మీద అవగాహన కలిగించినందుకు డిఎఫ్ఓ గారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఎవరైతే మనకు 2018లో ఇలా మన విధి నిర్వహణలో ఉండి ప్రాణాలు కోల్పోయారు అశోక్, వారి కుటుంబ సభ్యులు వచ్చారా, ఇటున్నారా? అమ్మగారికి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. ఇంకా వాళ్ళకు కూడా కుటుంబానికి మన వైపు నుంచి ఇంకేమైనా చేయగలమంటే మన అందరూ కూడా తలా చేయి వేసి వాళ్ళ కుటుంబానికి కూడా మనం ఏదైనా డిఎఫ్ఓ గారు ఆలోచన చేద్దామంటే ఉన్న పరిస్థితి బట్టి మీరు ఆలోచన చేస్తే అది కూడా మనం న్యాయం చేద్దాం. సో ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించినందుకు డిఎఫ్ఓ గారిని, వారి సిబ్బందిని అందరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సో ఈ కార్యక్రమం అన్నది ఒక సెన్సిటైజింగ్ అనమాట. అంటే మనలో ఒక సున్నితత్వాన్ని మనం డెవలప్ చేసుకోవటానికి, విధి నిర్వహణ పట్ల ఎంత అప్రమత్తంగా, ఎంత బాధ్యతతో ఉండాలని చెప్పడానికి ఇటువంటి డేస్ చేస్తాం. ఎందుకంటే ఇది సంస్మరణ దినోత్సవం. సో ఈ దినోత్సవం మనందరూ కూడా సెన్సిటైజ్ అవ్వాలి. దాని ప్రకారం మీరు విధి నిర్వహణలో కూడా అంతే బాధ్యత నిర్వహిస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన సందీప్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతాను. Thank you.